యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. లేచారా? దేవుని సన్నిధికి వెళ్ళి మీ కుటుంబ సమేతంగా ప్రార్థించారా? ఈ కార్యక్రమాలు మీ దగ్గరకు చేరే లోపే మీరు ప్రార్థనాపూర్వకముగా లేచి ఈ వాగ్దానాలను ధ్యానించాలి, వీక్షించాలి, వినాలని సేవకునిగా కోరుతున్నాను. రండి, ఈరోజు మీ కొరకు తీసుకొని వచ్చిన ప్రత్యేకమైన దైవ వాగ్దానం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 14వ వచన భాగాన్ని నేను చదువుతాను. బైబిల్ ఉంది కదా. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 14వ వచన భాగం చివరి మాటలు నేను చదువుతున్నాను. యెహోవానగు నేను మాట ఇచ్చి దానిని నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. దేవుడట మాట ఇచ్చి నెరవేర్చే దేవుడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు మన దేవుడు? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు కొనియాడుతున్న దేవుడు, నువ్వు సాగిలపడి మ్రొక్కుతున్న దేవుడు ఎవరంటే మాటిస్తే ఆ మాటను నెరవేర్చే గొప్ప దేవుడు. ఎక్కడ మాట్లాడుతున్నాడు? ఎందుకు ఈ మాట ఎవరితో మాట్లాడుతున్నాడు అంటే ఇజ్రాయేలీయుల ప్రజలను గూర్చి మాట్లాడుతున్నటువంటి మాట.
ఇశ్రాయేలీయుల ప్రజలకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమిటా వాగ్దానం? వారిని ఐగుప్తు నుంచి విడిపించి శ్రేష్టమైన పాలు తేనెలు ప్రవహించు దేశానికి తీసుకుని వెళతానని. అలాంటి వాగ్దానం వారు పొందుకొని ఉండగా వారి ఆధ్యాత్మికమైన ఆ కనాను ప్రయాణంలో చాలామంది ఇజ్రాయేలు ప్రజలు చనిపోయి వారన్నీ కూడా ఎముకలుగా మార్చబడి ఓ లోయలోనికి వెళ్ళిపోయారు. ఆ లోయలో ఆ ఎముకలు పడి మాట్లాడుకుంటున్నాయి. ఏమని? 37వ అధ్యాయంలో 11వ వచనంలో, మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమి అని అనుకునుచున్నారు. వారందరూ అనుకుంటున్నారట, మనమేమో వాగ్దాన దేశం వెళతామనుకున్నాం, మనల్ని దేవుడు వాగ్దాన దేశానికి నడిపిస్తానని వాగ్దానం చేశాడు, మాటిచ్చాడు. కనాను దేశములో శ్రేష్టమైన దేశములో కాలు పెడతారు మీరు, అక్కడ పాలు తేనెలు ప్రవహిస్తూ ఉంటాయి, అది చాలా దీవెనకరమైన స్థలము అని మనకు వాగ్దానం ఇచ్చాడు. కానీ మనం చనిపోయి ఈ ప్రయాణములో మార్గమధ్యములోని ఎముకలుగా మారిపోయి ఈ లోయలో ఈ పాడుబడిన స్థలములో పడిపోయి ఉన్నాం. మనం ఎన్ని ఆశలు పెట్టుకున్నాం, మనం ఎన్ని కోరికలు కలిగి ఉన్నాం, మనం ఎన్ని ఊహలు ఊహించుకున్నాం. అక్కడికి వీళ్ళు ఇలా ఉండాలని, అలా ఉండాలని, అలా జరిగించాలని, ఇలా జరిగించాలని ఎన్నో ఆలోచనలు, ఆశలు. కానీ అవన్నీ కూడా ఇప్పుడు విఫలమైపోయాయి. ఎందుకని? మనం ఇక్కడ చనిపోయాం. దేవుడేమో తీసుకుని వెళ్తానన్నాడు, కానీ తీసుకుని వెళ్ళకుండానే మనం ఇక్కడే చనిపోయాం, రాలిపోయామని ఆ ఎముకలట లోయలో మాట్లాడుకుంటున్నాయట. ఆ మాట్లాడుకుంటున్నటువంటి ఆ మాటలు దేవుని సన్నిధికి చేర్చబడ్డాయి. హల్లెలూయా! దేవుని సేవకుడితో దేవుడు మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు, ఆ ఎముకలన్నీ లోయలో పడిపోయి వారి ఆశ విఫలమైపోయిందని, దేవుడు మనకిచ్చిన మాటను తప్పాడని, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోలేదని ఆ ఎముకలు మాట్లాడుకుంటున్నాయి. కానీ నేను వాళ్ళని మర్చిపోలేదయ్యా, కానీ నేను వాళ్ళని విడిచిపెట్టలేదయ్యా. నేను వారికి ఏ మాట అయితే ఇచ్చానో ఆ మాటను నెరవేరుస్తాను. ఆ ఎముకలన్నిటిని బ్రతికిస్తాను. ఇప్పుడు ఆ ఎముకలన్నీ జీవము కలిగినగా లేవాలా, ఆ ఎముకలన్నీ కూడా ఇప్పుడు ప్రాణము కలిగి లేచి తిరిగి వారు వాగ్దాన దేశములో కాలు పెట్టాలి. నువ్వు ఆ ఎముకలు ఉన్న లోయలోనికి నువ్వు వెళ్ళని యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడగా, యెహెజ్కేలు వెళ్ళి ఆ ఎముకలతో మాట్లాడగా, యెహెజ్కేలు ప్రవచనమెత్తు మాట్లాడుతున్నప్పుడు ఆ ఎముకలన్నీ కూడా జీవాత్మను పొందుకొని శరీరాన్ని ధరించుకొని ఒక సైన్యముగా లేచి నిలబడ్డాయట. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు!
ఎంత ప్రేమ కలిగిన దేవుడు, మాటిస్తే మాటను నెరవేర్చే దేవుడు. వారికి ఏ మాట అయితే ఇచ్చాడో వాగ్దాన దేశం తీసుకుని వెళతానని ఎముకలను తిరిగి లేపి చనిపోయిన దేహాలకు జీవాన్నిచ్చి వారిని ఒక గొప్ప సైన్యముగా సమూహముగా మార్చి కనాను దేశములో కాలు పెట్టేలా దేవుడు చేశాడు. ఎంత నమ్మదగిన దేవుడండి. ఈ ఉదయపు వేళ దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా చాలా సంవత్సరాల క్రితం దేవుడు ఎన్నో రకాలైన వాగ్దానాలు చేశాడు కదూ. ప్రతి సంవత్సరం ఒక వాగ్దానం తీసుకుంటున్నావు కదూ. కానీ ఆ వాగ్దానాలు ఏవి నెరవేర్చబడలా. ఆ వాగ్దానాలు ఇంక ఏవి కూడా నెరవేర్చబడే అవకాశాలు కూడా లేకుండా పోయాయా? ఆ వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు. నా జీవితంలో ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడుద్ది? దేవుడు నాకు ఇచ్చిన మాటను తప్పాడు, మర్చిపోయాడు అని నువ్వు అనుకుంటున్నావా? లేదు నాన్న, ఆయన మర్చిపోయే దేవుడు కాదు. మాటిస్తే నెరవేర్చే దేవుడు. నీకేం మాట ఇచ్చాడు? వివాహం చేస్తానని మాట ఇచ్చాడా? ఖచ్చితంగా చేస్తాడు. వయసు దాటిపోతుంది ఇంకెప్పుడు అనుకుంటున్నావా? నీ కొరకు సిద్ధపరిచిన సమయం రాగానే ఆ సమయ ప్రకారం దేవుడు చేస్తాడు. వివాహం చేయకుండా నువ్వు చనిపోవు. వివాహం చేయకుండా నీ జీవితం పాడవదు. వివాహం జరగకుండా నీ జీవితం ముగించబడటానికి వీల్లేదు. ఒకవేళ దేవుడు నీకు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేరుస్తాడు. వివాహమే కాదు, గర్భఫలం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, గృహ విషయం కావచ్చు, వ్యాపార విషయం కావచ్చు, లేకపోతే అనేక రకాల వస్తువుల విషయం కావచ్చు, అప్పులు తీర్చే విషయం కావచ్చు, రకరకాలైనటువంటి వాగ్దానాలు నీ జీవితంలో ఏదైతే చేశాడో వాటిని నీకు ఇస్తాడంతే. వయసు పోయిందండి, సంవత్సరాలు దాటిపోయాయండి, 35-40 సంవత్సరాలు వచ్చాయి, ఇక నా జీవితంలో ఉద్యోగం పొందుకునే అవకాశం లేదు, ఎందుకంటే 40 సంవత్సరాల వయసు వరకే నా పరిమితి, ఇక దాటిపోతే నాకు అవకాశం లేదు అని నువ్వు అనుకోవచ్చు. నీకోసం దేవుడు ప్రభుత్వాలను కూడా మారుస్తాడు. నీకోసం దేవుడు శాసనాలను కూడా మార్చగలిగిన గొప్ప దేవుడు. బబులోను దేశంలో దేవుని ప్రజలను బట్టి నెబుకద్నెజరు జీవితంలో జరిగిన ఒక అద్భుతం ఏంటంటే రాజశాసనాలను నెబుకద్నెజరు ద్వారా మార్పించేశాడు. ఏ శాసనాలైతే ఏ రాజు అయితే తన చేవ్రాత చేత వ్రాయించి ఇచ్చాడు దేశానికి, అదే నోటితో మరలా అదుగో షడ్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే నిజమైన దేవుడు, ఆ దేవుణ్ణి మీరందరూ ఆరాధించాలని ఒక క్రొత్త శాసనం నెబుకద్నెజరు ద్వారా పుట్టించాడు. ప్రభుత్వాలను ఎందుకు మార్చలేడు? పరిస్థితులు ఎందుకు మార్చలేడు? సూర్య చంద్రుల్ని ఆపిన దేవుడు, భూమిని కదలకుండా చేసిన దేవుడు, ఆకాశము నుండి అదుగో దేవుని ప్రజల కోసం వర్షమును కురవకుండా నిలిపిన దేవుడు నీకోసం అద్భుతం చేయలేడా? చేస్తాడు. నీకు ఇచ్చిన మాటను నెరవేరుస్తాడు. నీకే వాగ్దానం ఇచ్చాడో వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నీ ఆశ విఫలమైందని నువ్వు బాధపడాల్సిన పని లేదు. నీ కోరికలు చనిపోయాయని నువ్వు బాధపడాల్సిన పని లేదు. ఇక నీ జీవితంలో ఈ అద్భుతం పొందుకోలేను అనేది నీ జీవితంలో ఉండటానికి వీల్లేదు. ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. ఏ విషయంలో దేవుడు నీకు ప్రమాణం చేశాడో, ఏ విషయంలో నీకు వాగ్దానం చేశాడో, ఏ విషయంలో దేవుడు నీకు మాట ఇచ్చాడో ఆ మాటను ఈ సంవత్సర కాలంలో దేవుడు నెరవేరుస్తాడు. పరిస్థితులు మారిన, చుట్టూరు ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా, దేశమంతా కూడా నాశనమైపోతున్నా నీకు దేవుడిచ్చిన మాటను మాత్రం మర్చిపోడు. ఎంత గొప్ప దేవుడు అంటే చనిపోయిన ఎముకలను తిరిగి లేపాడండి. చనిపోయిన ఎముకలకు శరీరాన్ని ఇచ్చాడు. చనిపోయిన ఎముకలకు బలాన్ని ఇచ్చాడు. చనిపోయిన ఎముకలన్నీ ఒక సమూహముగా నిలబెట్టాడు. ఆ రోజున ఒక సైన్యముగా నిలబడిన ఆ ఇశ్రాయేలీయుల సైన్యమే, సమూహమే ఈ రోజున ఇశ్రాయేలీయుల దేశం. ఇజ్రాయేలీయుల దేశం ఎంత గొప్ప దేవుడండి. ప్రపంచంలో ఆ పటాన్ని మీరు చూడండి, ఇజ్రాయేలు దేశం కనబడుద్ది. ఎవరి ఇజ్రాయేలీలు? ఒకప్పుడు ఎముక అయిపోయినటువంటి వారు, ఒకప్పుడు ఆశలు ఇక మాయి ఫలించు అని బాధపడినటువంటి జనాంగం, ఒకప్పుడు మా జీవితం అంతా పాడైపోయింది, మేము ఎముకలుగా మారిపోయాము, ఇక మేము బ్రతికే అవకాశము లేదేమో బాధపడినటువంటి జనాంగం అది. ఈ రోజున ఒక గొప్ప దేశంగా ప్రపంచంలో లేదా? ప్రతి దేశాన్ని శాసించగలిగే స్థాయిలో ఆ దేశం లేదా? కారణం దేవుడిచ్చిన వాగ్దానం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడే వాగ్దానం ఇచ్చాడు, ఆ వాగ్దానాల్ని నెరవేరుస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహింపచేయునుగాక. ఆమేన్. ఈరోజు మ్యారేజ్ డే చేసుకుంటున్న పిల్లలకి, బర్త్డేలు చేసుకుంటున్నటువంటి బిడ్డలకి, మీ గృహాల్లో పలు శుభకార్యాలు జరుపుకుంటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు ప్రార్థిస్తాను. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. యెహోవా మాట ఇచ్చి దానిని నెరవేర్చు దేవుడని ఇదిగో ఇశ్రాయేలీయులకు ప్రవక్త ద్వారా మీరు తెలియచేశారు. నిజమే, వారికి మీరు ఐగుప్తు నుంచి విడిపించి వాగ్దాన దేశం కనానుకు చేరుస్తానని ప్రమాణం చేశారు. కానీ మధ్యలోని వారు రాలిపోయి చనిపోయి ఎముకలుగా మిగిలిపోయారు. ఆ ఎముకలు మాట్లాడుకుంటున్న మాటలు, మా ఆశ విఫలమైంది, మమ్మల్ని దేవుడు మర్చిపోయాడు, మాకిచ్చిన వాగ్దానాలు దేవుడు విడిచిపెట్టాడని వారు మాట్లాడుకుంటుండగా ఆ మాటలకు మీరు సమాధానమిచ్చి లోయలోనికి యెహెజ్కేలును పంపి ఆ ఎముకలతో మాట్లాడించి ఎముకలలోనికి గొప్ప శక్తిని, జీవాత్మను మీరు ప్రవేశపెట్టి తిరిగి ఒక సమూహముగా, సైన్యముగా నిలబెట్టి వారిని సజీవులుగా కనాను దేశముకి చేర్చారు. ఎంత గొప్ప దేవుడు అయ్యా! మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో ఏ మాట మీరు ఇచ్చారో ఆ మాటలన్నిటిని వారి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. Have a blessed day.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.